లేదురా ఎంత అని వెతుకుతాంరా ఆ అమ్మాయి దొరికి ఎంతవరకు మీకెందుకురా రిప్లై పప్పు రిప్లై పప్పు సేమ్ ఏమంటే కొంప తీసి ముగ్గురిని ఫిక్స్ అయిపోతావా ఇప్పుడేం చేద్దాం నో నా వల్ల కాదురా రా బోర్ అంటాం ఏంటి ఆ అమ్మాయిని ఎప్పుడు కలుస్తాను ఎక్కడ కలుస్తాను ఎలా కలుస్తానని ఆలోచిస్తేనే మై గాడ్

సరే ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు ఆ ముగ్గురు చేయాలో తెలియక చస్తుంది ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి ఈ చిట్టి నుంచి ఒక చిట్ తీయాలి అంతేగా గోల్డెన్ హ్యాండ్ మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే వన్ మినిట్ రాకేష్ మహేష్ సంతోష్ ఈ గేమ్ లో నేను కూడా జాయిన్ అవుతున్నా డోంట్ వరీ నీకు ఒక గ్రేట్ లవర్ దొరుకుతాడు నేనే రాసి నేనే తీస్తే ద బాగుంటుంది పోదాం హే జాను తీరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు అంతవరకు నా ప్రేమ నీకే రామ్ రామ్ ఎంత సేపటి నుంచి పిలుస్తున్నాను పలకవేంటి అసలు ఏం ఆలోచిస్తున్నావు ఒక అమ్మాయి గురించి సిడ్నీలో ఫస్ట్ టైం ఒక తింగరతాన్ని కలిసాను ఎంత నచ్చేసిందో తెలుసా ఇలాంటి డిస్కషన్స్ నాతో పెట్టుకోకు చిరాకేస్తుంది కాఫీ థ్యాంక్ యూ వీడు మారుడు ఎన్నిసార్లు చెప్పాను వీడికి సిగరెట్ తాగొద్దని అది ఇంట్లో నా ముందు అడగొచ్చు కదా వాడిని నేర్చుకుంటా అన్నాడు చేసేది స్కై డైవింగ్ ఫ్లైయింగ్ అంట ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాడు చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అడిగితే అడవి అబద్ధం చెప్పదంట పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు చేసేది గ్రాఫిటీ వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట అదే నిజం నాకు తెలియని నిజం అంతా నీకే తెలుసుగా వాడిని అడిగేది ఎక్కడికి వెళ్తున్నారు పేపర్ తీసుకురావడానికి సిగరెట్ తాగడానికి వెళ్తున్నావు నిజం చెప్పచ్చు కదా బావా ఏంటి సిగరెంటా తను మానేసి చాలా కాలమైంది ఓ ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా ఆయన మానేస్తుంది కదా మానే లేదా సర్లే పడితే చెప్తుంటాడలే వెళ్ళు లోపలికి వెళ్ళు పని చేసుకో రోజు పేపర్ కోసం కిందికి వెళ్తాను ఎందుకురా నా నిరికిస్తావు కొంప కూలిపోయేలా ఉంది కూలిపోయే వరకు కొంపులు ఎందుకు ఉండవు బావా డోన్ సాక్రిఫైస్ ఎనీథింగ్ ఫర్ ఎనీ బాబు మంచిగా కోరుకుంటాడు బామర్తి తీసుకో కోరుకున్నందుకు లే నువ్వేదో అమ్మాయిని ప్రేమించావు కదా సరే బా వెళ్ళు ముందు ఆ నన్ను వదిలేరా బాబు సిగరెట్ ఎక్కడ ఉన్నారా తొందరేం చేయమంటావు మీటింగ్ జరిగింది Do you feel I'm just put out of the garagini? You're not supposed to talk about it. Do you realize I'm your wife? I'm tired of you. Oh, shut up. Okay. I hate Jump. you. Kill me. Oh, you fought you it that way. Do you really want Jump. it? What? You're my side. You say you were in the office yesterday. Now go back to your office and address the stupid shit. Hey, what's my <laughs> పోనీ ఓపెన్ డిసైడ్ చేద్దాం ఈ రెండిట్లో ఒకటి పట్టుకో చూసావా అందులో నా పేరుందా నా లవ్ స్టోరీలో విల్లనే లేడు అనుకున్నాను వచ్చేసాడే చాక్లెట్ హాయ్ మేరే జాన్ చెట్లు నా నీకు భయం ఆ చెట్లు ఎక్కడ నా పేరు ఉంటుందో నీకు భయం నాకేం భయం లేదు ఆ చెట్లు నా పేరు ఉంటే నన్ను ప్రేమిస్తావా ఒకవేళ వాళ్ళ పేరుంటే నీకు భయం ఏంటయా వాహ్ లుకింగ్ బ్యూటిఫుల్ అచ్చిటి చూశాను నీ పేరు లేదు నువ్వు ఇంకా వెళ్తావా పాపీ పప్పియా ఎక్కడా పప్పి ఏదో పెట్ నేమ్ లా ఉంది ఎస్ జానుక్ నేను పెట్లాంటి వాడిని నైస్ మీటింగ్ యూ ఆగు లవ్ యా ఐ లవ్ లవ్ స్టోరీస్ థ్యాంక్ యూ గో పప్పి వదులుతావా పట్టేస్తావా ట్రై చేస్తా ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ దిస్ ఇస్ గెట్టింగ్ అజయ్ డాడీ నిన్ను పప్పిని నమ్మి ఈ ఫంక్షన్ ఏర్పాట్లో అప్పచెప్పారు పర్టికులర్లీ స్ట్రేంజర్స్ రాకుండా చూసుకో ఓకే ఓకే ఇక్కడ మా పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ జరుగుతుంది సో నన్ను డిస్టర్బ్ చేసుకో మీ పేరెంట్స్ హలో అంకు హాయ్ కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ సో మచ్ ఓకే యా అంకుల్ మీది లవ్ మ్యారేజ్ అరేంజ్మెంట్ అరేంజ్ మ్యారేజ్ ఆ అరేంజ్డ్ మ్యారేజ్ నో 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 ప్యూర్ లవ్ మ్యారేజ్ వావ్ స్ట్రాంగ్ అండ్ లాంగ్ లవ్ మ్యారేజ్ అసలు వీళ్ళ లవ్ స్టోరీ వినే తర్వాతనే నాకు ప్యాషన్ స్టార్ట్ అయ్యింది ది ఫస్ట్ ఎపిసోడ్ ఆఫ్ దేర్ లవ్ యు షుడ్ లిజన్ ఇట్ యార్ సార్ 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 ఓ సార్ ఫస్ట్ ఎపిసోడ్ చెప్పరా ఇప్పుడు అవన్నీ ఎందుకు పప్పి చెప్పమనుండి మేడం ప్లీజ్ ప్లీజ్ ఆంటీ పప్పి అడుగుతున్నాడు కదా ఇట్స్ ఓకే యార్ ఓకే చెప్పండి సార్ ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళాను ఆ స్మైల్ చూడగానే నా జారింది లవ్ ఫస్ట్ స్మైల్ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళారు కాసేపు ఆగి ఏదో వంక చెప్పి నేను అటే వెళ్ళాను తను ఫ్రెండ్స్ తో ఉంది నన్ను చూసి నవ్వుతా ఏంటా అని చూస్తే నేను వెళ్ళింది వాళ్ళ కిచెన్ లోకి తను కానీ చిన్న పేపర్ మీద ఐ లవ్ యూ అని రాసి ఓకే అక్కడ ఉన్న రైస్ డబ్బాలో పడేసా వావ్ దూరం నుంచి అబ్జర్వ్ చేస్తా షాక్ ఎందుకు అంకల్ ఎందుకంటే తను వచ్చి ఆ చీటీ తీసేలోపే వంట చేయడానికి వచ్చిన వాళ్ళ అమ్మ తీసింది అప్పుడేమైంది పెళ్ళి అయ్యింది అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది అంకల్ మీ లవ్ స్టోరీ బిగినింగ్ అవును అంకల్ ఇవాళ మీ లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేశారు ఆ నా పేరు ఉన్నా లేకపోయినా ఫిక్స్ అయిపోయాను అంతవరకు ఆహా గట్స్ గట్స్ వాడి ధైర్యం ఏం చూసావు పప్పి నా ధైర్యం ఏంటో వాడికి రేపు చూపిస్తా నా ఏంటో వాడికి చూపిస్తా హాయ్ జాన్ హేర్ పప్పి ఏంటి ఎలా వచ్చారు నీకు వార్నింగ్ ఇవ్వడానికి వచ్చింది వెళ్ళేటప్పుడు ఇద్దరులే కానీ చూడు నాకు కొత్త పోయింది ఇవాళ వేశాను ఎలా ఉంది

గ్రాఫిటీ అంటే గ్రేటా ఇండియాలో ముగ్గులేసినా మొగ్గలు వేసినా పర్వాలేదమ్మా ఏం చేయరు అదే ఆస్ట్రేలియాలో అయితే బొక్కలో పెట్టేస్తారు గ్రాఫిటి పెద్ద క్రైమ్ క్రైమ్ ఫన్ యా క్రైమ్